హాయ్ అండి, ఏంటిది డబ్బా చూపిస్తున్నాను, బ్లాక్గా ఉంది ఏంటిది అనుకుంటున్నారా? నేను ఎప్పుడు ఆర్గానికే కదా సేల్ చేస్తాను. నెక్స్ట్ ఆర్గానికే ప్రోడక్ట్ అనేది యూస్ చేస్తుంటాను. ఇది వచ్చేసి రూట్ ప్యాక్ అండి, హెయిర్కి రూట్ ప్యాకు. ఎవరికైతే ఎక్కువ హెయిర్ ఫాల్ అనేది ఉంటుందో వాళ్ళకి మేము ఇది ట్రీట్మెంట్ లాగా వీక్లీ వన్స్ ఈ ప్యాక్ని ఎగ్ వైట్లో మిక్స్ చేసి ఓన్లీ స్కాల్ఫ్కే అప్లై చేస్తాము, హెయిర్కి అప్లై చేయము. ఓన్లీ స్కాల్ఫ్కి అప్లై చేసామంటే హెయిర్ ఫాల్ కంట్రోల్ అయ్యి హెయిర్ అనేది రీగ్రో జరుగుతుంది, అక్కడ నరిష్మెంట్ జరుగుతుంది, హెయిర్ అనేది ఫాస్ట్గా గ్రో జరుగుతుంది. ఈ రూట్ ప్యాక్ వల్ల చాలా చాలా బెనిఫిట్ ఉంది ఈ రూట్ ప్యాకు. ఇది ఇప్పుడు మనము సేల్ కూడా చేస్తున్నాము, చిన్న ఒక బాటిల్లో అనేది వేసి. అది ఎవరికైనా కావాలంటే మన దగ్గర దొరుకుతుంది. ఇప్పుడు మనం ఎలా అయితే అప్లై చేసామో అలాగే తీసుకున్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఎవరికైతే చాలా ఎక్కువ హెయిర్ ఫాల్ ఉండే వాళ్ళకి, జెంట్స్కి కానీ లేడీస్కి కానీ, ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ పిల్లలకి కానీ అందరూ వాడచ్చు, చాలా మంచిది. ఎక్కువ హెయిర్ ఫాల్ ఉంది అంటే మాత్రం ఈ రూట్ ప్యాక్ అనేది మీరు యూజ్ చేయండి వీక్లీ వన్స్, చాలా బాగా రిజల్ట్ ఉంటుంది. Thank you.